శ్రీమన్మహాభారతము 81వ రోజు. ఓం అస్మద్గురుభ్యో నమః. నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయం ఉదీరయేత్. శ్రీమన్మహాభారతము ఆదిపర్వము 74వ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు శౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ మహర్షులారా, వైశంపాయన మహర్షి జనమేజయ మహారాజుకి ఈ రకంగా చెబుతూ ఉన్నాడు. ఓ రాజా, శకుంతల దుష్యంతుడిని చూసి సిగ్గుపడుతూ తలదించుకొని ఒక స్తంభానికి ఆనుకొని అనుగ్రహించు అని అంది. దుష్యంతుడు చూసి ఈ రకంగా అంటూ ఉన్నాడు. కిం ఆగమన కార్యం తే బ్రూహి త్వం వరవర్ణిని. ఓ సుందరి, నువ్వు వచ్చిన పనేమిటి చెప్పు, నేను చేస్తాను, సందేహించకు. అందులోనూ కొడుకును తీసుకొని వచ్చావు, ఏం కావాలో చెప్పు అని అనగానే శకుంతల ఈ రకంగా అంటుంది. ఓ మహారాజా పురుషోత్తమ, ఈ కుమారుడిని యువరాజుగా అభిషేకం చెయ్యి. దేవతా సమానుడైనటువంటి ఈ కుమారుడు మన ఇద్దరి కుమారుడు. కణ్వాశ్రమానికి నువ్వు వచ్చినప్పుడు, నువ్వు నన్ను కలిసినప్పుడు నువ్వు చేసినటువంటి ప్రతిజ్ఞను ఒక్కసారి జ్ఞాపకం తెచ్చుకో అని అనగానే దుష్యంతుడు ఆమె మాటలు విని ఆమెను గుర్తించినా ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఓ దుష్టస్వభావము కలదానా, నువ్వు ఎవరివో నాకు తెలియదు, నాకు గుర్తులేదు, నీతో నాకు ఉండేటటువంటి సంబంధం ఏమీ గుర్తుకు రావటం లేదు. ఉంటే ఇక్కడ ఉండు, లేదా స్వేచ్ఛగా వెళ్ళిపో అని అనగానే శకుంతల ఒక్కసారిగా దీనంగా దుఃఖముతో నిశ్చలంగా ఉండిపోయింది. కోపం వస్తుంది, కళ్ళెర్రబడ్డాయి, పెదవులు వణుకుతూ ఉన్నాయి, అదురుతూ ఉన్నాయి, చూపులు కాలుస్తాయా అన్నట్టుగా ఉన్నాయి. అట్లాంటి శకుంతల రాజును చూసింది. తన కోపాన్ని కప్పిపుచ్చుకుంటూ ఒక్క క్షణం ఆలోచించి ఈ రకంగా అంటుంది. ఓ రాజా, తెలిసిన వాడివై ఉండి కూడా ఏమీ తెలియదు అని అంటున్నావు. నిజము నీ హృదయానికే తెలుసు. నీ అంతరాత్మను నువ్వు అవమానించుకోకు. నువ్వు ఒక్కడివే ఉన్నాను అని అనుకుంటున్నావేమో. ఓ రాజా, నీ హృదయాంతర్యామి నీతో పాటు ఉన్నాడు. ఆయన ఎదురుగానే, ఆయన సాక్ష్యంగా నువ్వు పాపము చేస్తున్నావు.
ఓ దుష్యంత మహారాజా, సూర్యుడు, చంద్రుడు, వాయువు, అగ్ని, అంతరిక్షం, భూమి, నీరు, హృదయం, యముడు, అహోరాత్రాలు, ఉభయ సంధ్యలు, ధర్మము, ఇవన్నీ మానవుడి యొక్క నడవడికకు సాక్ష్యాలు. తనని తాను మోసము చేసుకుంటూ వేరొక విధంగా చెప్పేటటువంటి వారిని దేవతలు కూడా కాపాడరు. ఓ రాజా, నేను నిన్ను వెతుక్కుంటూ వచ్చాను. పతివ్రతను, నీ భార్యను నన్ను అవమానిస్తున్నావు. నన్ను గౌరవించకుండా అనాగరికుడిలాగా నన్ను అవమానిస్తున్నావు. ఓ దుష్యంత, నేను నిన్ను ప్రార్థిస్తున్నా కూడా నువ్వు నా మాట వినకపోతే శతధా మూర్ధా తతస్తే అద్య స్ఫుటిష్యతి, నీ శిరస్సు 100 ముక్కలైపోతుంది. భర్త భార్యలో ప్రవేశించి మళ్ళీ సంతానంగా జన్మిస్తాడు. అందుకే భార్యకు జాయ అని పేరు. ఆ సంతానమే మరణించినటువంటి పితామహులను తరింపచేస్తుంది. పున్నామ్నో నరకాద్య అస్మాత్ పితరం త్రాయతే సుతః. పుత్ అనేటటువంటి నరకము నుండి రక్షిస్తాడు కాబట్టి కొడుకును పుత్రుడు అని అంటారు. ఈ విషయాన్ని బ్రహ్మ, చతుర్ముఖ బ్రహ్మే స్వయంగా చెప్పాడు. పుత్రుని వలన తండ్రి లోకాలను జయిస్తాడు. మనుమడి వలన అక్షయ సుఖాన్ని పొందుతాడు. ముని మనుమడి వలన ప్రపితామహులంతా కూడా ఆనందిస్తారు. ఓ దుష్యంత, ఇంటి వ్యవహారాలన్నీ సమర్థవంతముగా చూసుకునేటటువంటిదే భార్య. పతిని ప్రాణములాగా చూసుకుంటూ పతికి ప్రాణములాగా మసులుకునేటటువంటిదే భార్య. పతివ్రతగా ఉండేదే భార్య అంటూ శకుంతల దుష్యంతునితో చెబుతోంది. ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం. జై శ్రీమన్నారాయణ. అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన ఆచార్యవర్యుల శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీ విఘ్నేశ్వర స్వామి వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం.
శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం. మన హృదయములోనే అంతరాత్మగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నాము అనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం. శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ. శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు. అందుకని భగవన్ తప్పకుండా చేస్తాం అంటూ మనమంతా కలిసి ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం. శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.
జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ.
శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా.
నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక, హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.